నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో వంకాయ పొటాటో టమాటా కర్రీని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం నేను హాఫ్ కిలో వంకాయలు, హాఫ్ కిలో పొటాటోస్ తీసుకున్నాను. పీలప్ చేసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. వంకాయలు ముక్కలు చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కూర కోసం పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని, క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కాస్త వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటాస్ కూడా వేసుకొని మగ్గించుకోవాలి. టమాటాస్ బాగా మగ్గిన తర్వాత టమాటో క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మనం చింతపండు వేయం కాబట్టి పులుపు సరిపోతుంది. సో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని, కారానికి సరిపడా కారం కూడా వేసుకొని, కట్ చేసుకున్న ఆలు అండ్ వంకాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. కారం చూసుకొని వేసుకోవాలి. ఇందాక ఒక స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక ఇది పెద్ద కారం ఉండదండి, కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. ధనియా పౌడర్ కూడా వేసుకొని ఒక టూ స్పూన్స్ కలుపుకోవాలి. ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత అందులోకి నేను గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నాను, మంచి అరోమా కోసం. కొత్తిమీర పుదీనా వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకున్నామంటే ఈ విధంగా అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ ఆలు కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి గాయస్. Thanks for watching.